అందరికీ నమస్తే అండి. Welcome to Manjula power channel. Friends, ఇప్పుడు మన వీడియో ఏమంటే భోజనాల్లో పుచ్చకాయ కూడా వడ్డిద్దాం ఈరోజు. రోజు మామూలుగా మనం అరటిపండు వడ్డిస్తాం కదండి, ఈరోజు పుచ్చకాయ వడ్డిద్దాం అన్నట్లుగా కట్ చేస్తున్నాం. ఇప్పుడు నేనైతే కట్ చేయలేదండి, ఊరికే కూర్చోన్నాను. వీళ్ళు కట్ చేస్తారంట. మన రవి, రవి కాదు రాజు, మళ్ళీ వచ్చి ప్రతాప్, వీళ్ళిద్దరు కట్ చేస్తారంట. వీళ్ళిద్దరు ఎవరు మీకు తెలియదు కదా, నిదానంగా పరిచయం చేస్తాను. వాళ్ళు కూడా మన ఆశ్రమ వాసులే. వాళ్ళు ఎవరు, ఏమి, ఎక్కడి నుండి వచ్చారు అనేది నన్ను ఈగ సతాయిస్తుందండి. ఈ సతాయింపు చూసే ఈగ సినిమా తీసింటారేమో, ఈగ సినిమా తీసింటారేమో. వాళ్ళు కూడా మీకు పరిచయం చేస్తాను, ఓకేనా? ఇప్పుడైతే వీళ్ళకి ఇది ఇచ్చేసి మనం వంటింట్లోకి వెళ్ళిపోదాం.
కోయలే, కోయలే. పర్లే, పర్లే.
మరీ కలర్ లేదు, కాకపోతే పర్వాలేదు, బాగానే ఉంది.
మంచి టేస్ట్ బాగుంది.
మంచి టేస్ట్ ఉంటుందా?
బాగుంటుంది.
సరే, మీరు కట్ చేసుకోండి. ఇప్పుడైతే వంటగదిలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు మన వాళ్ళు ఇద్దరు లీవ్ అండి. తులసమ్మ, అదేవిధంగా విమల, వాళ్ళిద్దరు లీవ్ పెట్టారు. మన వాళ్ళ అమరావతమ్మ, మళ్ళా మన
గంగమ్మ.
గంగమ్మ, వీళ్ళిద్దరు ముద్దలు చేస్తున్నారు. గంగా వీళ్ళంతా ఎవరు అని మీకు పరిచయం చేయలే, ఇంకా నిదానంగా పరిచయం చేస్తా. అందరూ ఆశ్రమ వాసులే.
ఇంకా అంతా మా కుటుంబం వల్లే.
Great head cook.
Head cook.
Sharadamma గారు, శారదమ్మ గారు తాలింపు చేస్తున్నారండి. ఈ తాలింపు చూస్తే ఎగ్ ఫ్రై లాగా ఉంది, కాకపోతే ఎగ్ ఫ్రై కాదు అది. పెసరపప్పు, మళ్ళీ ఏమ్మా క్యాబేజ్.
క్యాబేజీ, ఉల్లిగడ్డలు నాలుగు వేసాను.
ఉల్లిగడ్డలు నాలుగు వేసారా? అవంతా వేసి చేస్తున్నారు, తాలింపు చేస్తున్నారు. నువ్వేం చేస్తున్నావురా?
పప్పు.
పద్మమ్మ, నువ్వేం చేస్తున్నావురా?
మర్చిపోయాను, పప్పు. ఆకుకూర పప్పు వండుతున్నాం.
ఆకుకూర పప్పు వండుతున్నారా? సరే. ఇందాక నేను ఇక్కడికి వచ్చాను వంటగదిలో, నేను వంట చేసేదానికి. కాకపోతే అంతలోపల వీళ్ళు మొదలు పెట్టేశారు. మన వాళ్ళు నాకన్నా ఫాస్ట్. నేను వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేసి ఇక్కడికి వచ్చే లోపల వీళ్ళు అంతలోపల మొదలు పెట్టేశారు. సరే చేసుకోండి మీరే, ఎందుకంటే నేను ఎందుకు రావాలనుకున్నానంటే వాళ్ళిద్దరు లీవ్ పెట్టారు కదా, మనం పోదాం వంటగదిలోకి అనుకుంటే అంతలోపల వీళ్ళే మొదలు పెట్టేశారు. మన వాళ్ళు చాలా స్ట్రాంగ్ అండి. ఇంకా ఈ వంటలు ఈరోజు ఏమేమి అనేది మళ్ళీ
మేముండగా అమ్మ పని పెట్టేదా?
అవునా?
మేముండగా అమ్మ పని పెట్టేదా? అమ్మ పని ఎక్కువ ఉంది.
మీరంతా ఉన్నారు కాబట్టి నాకు ఫుల్ ఎనర్జీ.
అమ్మ పనే ఎక్కువ ఉంది. మేముండగా నీకెందుకు మా పని?
మీరు మధ్యలో వేస్తున్నావా?
ఇదో, ఈ తోలు దగ్గరికి
అదే ఈ మధ్యలో.
అట్లా వేస్తా. ఆయన వేసుకుంటాడు.
అవి తీసేస్తా, మీరు వేసుకోండి.
అదే ఆయన వేసుకుంటాడు.
ఉప్పు తీసేస్తా.
అదే.
మరి తీసేసి మీరు వేసుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మన పొట్టెప్పని ఒక మాట అడగాలనుకుంటున్నాను. తను నిజం చెప్తాడా అబద్ధం చెప్తాడో తెలీదు. అందరూ నాకు చెప్పిన విషయము, అమ్మ ఆశ్రమంలో ఇట్లా జరుగుతా ఉంది అని. పొట్టెప్పని అడిగితే వాస్తవం ఏమనేది తెలుస్తుంది. పొట్టెప్ప, ఇప్పుడు నేను ఒక విషయం అడుగుతా, నువ్వు నిజమే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు, సరేనా? ఇప్పుడు అందరూ ఏం చెప్పిందంటే, పొట్టెప్పని కృష్ణమూర్తి హింసిస్తా ఉన్నాడు, కొడతాడు, తిడతాడు, కర్ర ఎత్తుకుని కుమ్ముతా ఉంటాడు.
కుమ్మికే.
కుమ్ముతా ఉంటాడు.
కుమ్మేస్తా. కుమ్మేస్తా.
కుమ్మేస్తాడు. ఇప్పుడు నిజమే?
నిజమే.
ఇప్పుడు
అది నాకు పట్టదు.
అది నీకు పట్టదు. సరే, ఇప్పుడు నిన్నే కాకుండా ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా అట్లా ఇబ్బంది పెడతాడంట, కంప్లైంట్లు వస్తున్నాయి. ఇప్పుడు ఎట్లా, పెట్టుకుందామా పంపించేద్దామా?
వాళ్ళకి నాకేం సంబంధం, మాకేం లే.
కాదప్పా, ఇప్పుడు ఆశ్రమంలో పెట్టుకుందామా పంపించేద్దామా?
వాళ్ళ ఇష్టం, నన్ను నువ్వు అమ్మే తల్లి.
నువ్వేం చెప్పవు, పంపించేద్దామా పని?
వాళ్ళ ఇష్టం, నాకెందుకు? నాకు ఇప్పుడే నాకు పాపం చేసి.
కోపం వచ్చేసిందా?
నా ఇప్పుడే మాకెందుకు అది, మాకెందుకు అది?
ఎవరి మీద? ఏమెందుకు?
మాకెందుకు కడుపు కోసం మాకే.
ఓహో, వాళ్ళ కొడుకు కొట్టేది ఎందుకు, మనకెందుకు అని. అయితే పంపించేదొద్దు.
వద్దు, మాకు వద్దు.
వద్దు.
మాకెందుకు, మాదా నాదే నాదే.
ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటే నిజంగానే కృష్ణమూర్తి అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు ఆశ్రమంలో. పొట్టెప్ప భయపడో లేకపోతే అయ్యో పాపమనో చెప్పలేం మనకి. అంటే కృష్ణమూర్తికి భయపడో ఏమో తెలియదు, చెప్పలేదు. కృష్ణమూర్తి పొట్టెప్పని, బోడిరెడ్డప్పని, ఇంకా ఇద్దరు ముగ్గురిని ఇబ్బంది పెడతాడు చెప్పానని ఆశ్రమంలో కంప్లైంట్ ఇట్లా జరుగుతుంది. దానికనే కృష్ణమూర్తిని పంపించేద్దామా పెట్టుకుందామా నిర్ణయం మీరు కూడా చెప్పండి, ఎట్లా చెప్పాలని. ఇంకోటి ఏమంటే కృష్ణమూర్తి ఏమి వృద్ధుడేం కాదు, ముసలోడేం కాదు, పక్షవాతం ఉంది అని మన ఆశ్రమంలో పెట్టుకున్నాము. ఇంకోటి ఆశ్రమంలో అందరితో కూడా ఒక రకంగా తను కొంచెం బిల్డప్ గానే ఉంటాడనమాట. ఏ మాట మాట్లాడినా బిల్డప్ గా మాట్లాడడము అట్లా, అవసరం ఉన్నట్లు అనిపించలే నాకు, దానికనే అట్లా అనుకుంటాను నేను కూడా. మీరేమంటారు, మీ అభిప్రాయం కూడా తెలియజేయండి, చూద్దాం. ఇప్పుడు నిన్న ఒక విషయం అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు మన ఆశ్రమంలో ఉండే కృష్ణమూర్తి ఉన్నాడు కదా, అందరూ చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా కంప్లైంట్ చేస్తున్నారు. ఏమని అంటే అందరినీ ఇబ్బంది పెడతాడు, అందరూ హింస పెడతాడు, నిజమేనా?
మూర్తిను కృష్ణమూర్తిను ఇబ్బంది పెడతారు, అశోకును ఇబ్బంది పెడతారు, వాళ్ళిద్దరూ ఇబ్బంది పెడతారమ్మా.
అవునా? ఏమి ఇబ్బంది పెడతారప్ప?
గమ్మున ఉండరమ్మా, లోడ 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 అంటాడు. వాడు పొట్టిని చూస్తే ఏమన్నా అంటా ఉంటాడు.
పొట్టిని చూస్తే అట్లా అంటా
ఏమన్నా అట్లా అంటా ఉంటాడు మురళీకృష్ణ. అశోక్ ఏదో ఒకటి చెప్పాలి, లోడ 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 అంటా ఉంటాడు.
మురళీకృష్ణ కాదు, కృష్ణమూర్తి. ఇబ్బంది ఉంది వాళ్ళని ఇంకా.
వాళ్ళిద్దరినికేనమ్మా ఇబ్బంది.
ఇబ్బంది.
వాళ్ళు లోడ లోడ అనుకున్న పోతే ఏమి ఉండదు. అశోక్ పొట్టిని చూస్తే మాత్రము అట్లా అంటాడు వాడు. వాడు గమ్మున ఉండడు పాపం.
ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు పెట్టుకుందామంటావా కృష్ణమూర్తిని పంపించేద్దామంటావా?
మీ ఇష్టం.
చెప్పలేను.
నీకేమనిపిస్తుందబ్బా?
నాకేమనిపిస్తుందమ్మా, పుణ్యం అనిపిస్తుంది.
ఉన్ని అనిపిస్తుంది.
వాడు పని వాడు చేసే పనులు చూస్తే
తరిమేద్దామని. ఎట్లా ఫ్రెండ్స్, అందరూ కూడా పాపం వీళ్ళు మంచి మనసుతో ఉంది అంటారు.
లేదు.
కాకపోతే ఆ కృష్ణమూర్తికి కించిత్తు కూడా మంచి మనసు లేదండి. ఇది మీరు కూడా నన్ను చెడ్డగా అనుకోవచ్చు. చాలా ఇబ్బంది పెడుతున్నాడు, అందరినీ చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఏమన్నా మాట్లాడితే భోజనాలు అప్పుడు కూర్చున్నప్పుడు కూడా ఏదో ఒకటి మాట్లాడేది, గర్వంగా ఉండేది, తిమ్మురుగా మాట్లాడేది, అట్లంతా చేస్తున్నాడు. మెయిన్ ఎందుకంటే మీ వరకు కూడా ఎందుకు తీసుకొస్తున్నానంటే, ఇప్పుడు ఇలాంటి వృద్ధులు అనుకోండి, తెలిసి తెలియకుండా ఏమైనా ఇబ్బంది పెడతారేమో అని అనుకోవచ్చు. అక్కడికి అట్లా కాదు, చిన్న వయసు, ఆ పక్షపాతం ఉంది అనే దాన్ని ఇంకానే అయ్యో పాపమని మనం చేర్పించుకోండి. మీ దగ్గర కూడా కొంతమంది మన వాళ్ళ దగ్గర కూడా నేను అనిపించుకుందా, చిన్నోడిని కూర్చోపెట్టుకొని సాకుతున్నారు మీరు, అది ఇది చెప్పానని చెప్పి. కాకపోతే కూర్చోపెట్టుకొని సాకిన దానికి ఇప్పుడు మనకే ఏకమేక అయిపోయాడు అనమాట. ఆ రకంగా ఉంది. దానికని ఎట్లా నిర్ణయం తీసుకోవాలో నాకు అర్థం కాలేదు. దానికని వాళ్ళనే విచారించి మీ ముందుకు తీసుకొస్తాను. మీరేం నిర్ణయం చెప్తారో మీరు కూడా చెప్పండి. ఇట్లుంది పరిస్థితి. పాపం వాళ్ళు పంపించేయాలని అనుకున్నా కూడా అయ్యో పాపము అనేది ఇంట్లో ఉండారు వాళ్ళు పాపం. కానీ అంత ఇబ్బంది అయితే పెడుతున్నాడు.
మరే మరి వాడు చేసే పనులు పుట్టినట్టు అంటూ ఉంటాడు కదా, అందుకు పంపించేస్తాం మూడు భాగాలు.
మూడు భాగాలు పంపించేయాలన్న సరే లేప్ప, పంపించేద్దాం లేప్ప, పంపించేద్దాంలే.
అనిపిస్తుంది.
ఏమి మీకు ఇబ్బంది అయినప్పుడు నాకు మెయిన్ మీ పెద్దోళ్ళు బాగుండాలి అంతే. వాడు బతుకాడ బతుక్కోనిలే, మనకేమే.
మిగతా ఇంకెవరు లేదమ్మా.
అంతే, నిజమే, ఎవరు లేదు. అందరూ మీరు చెప్పకపోయినా అందరూ చూసేవాళ్ళు చెప్తున్నారు, పలానా వాళ్ళు ఇబ్బంది పెడతాడు చెప్పానని చెప్పి.
బాగుండదు.
దానికి నిజమా కాదా కనుక్కుందామని నేను పిలుస్తాను. సరే సరేపా.
మూర్తప్ప.
నమస్తే సార్.
ఏంపా ఇవాళ భోజనము?
రాగి ముద్ద సార్, ఆకుకూర పప్పు, పచ్చడి, రైసు, పులిహార, వడియాలు, ప్రసాదం, మిరపకాయలు, క్యాబేజీ తాలింపు, మజ్జిగ, తాంబూలం, కర్బూజ, కారస్, మంచినీళ్ళు, అమ్మా నాన్న ప్రేమ, అభిమాని ప్రేమ, కృష్ణ పరమాత్మ.